లంక డాక్టర్ శివనారాయణ శర్మ గారిని కలవటానికి వచ్చామండి. డాక్టర్ గారు గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ సత్యసాయి ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ అని పెట్టి వారి యొక్క సేవలను, అద్భుతమైన సేవలను అందరికీ అందిస్తున్నారు. అలాగే ఇప్పుడు మనం కొన్ని క్రానిక్ కేసులు అంటే తగ్గని బాగా దీర్ఘకాలికంగా ఉండే ఇబ్బందుల నుంచి ఇబ్బంది పడే వారికి చక్కటి పరిష్కారాలు అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది డాక్టర్ గారు. ఇవాళ ఒక పేషెంట్ ఆస్తమా, గత 2 సంవత్సరాల నుంచి ఆస్తమాతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ కేసు గురించి డాక్టర్ గారు వివరిస్తారు. తర్వాత పేషెంట్ మాటల్లో విందాము. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, అంటే ఏ సమస్యతో ఇబ్బంది పడేవారు? అంత ముందు ఏంటి, ఇలా ఇప్పుడేంటి?
ఇప్పుడు ఈ దగ్గు, ఆయాసం బాగా ఎక్కువగా ఉండేదండి.
హ్మ్.
లేసి నడవాలన్నా కొద్దిగా బాగా ఇబ్బంది పడతా ఉండేది.
హ్మ్.
తన పని తను చేసుకోవడానికి. తర్వాత స్టౌట్ హెవీ హెవీ బాడీ కూడా ఉండేది.
లావుగుంది. ఓకే. హ్మ్.
ఇంజెక్షన్స్ 2 డేస్‌కి, 3 డేస్‌కి ఇంజెక్షన్స్ చేయాల్సొచ్చేది ఆయాసం కోసం.
ఓకే. హ్మ్.
ఇప్పుడు <coughs> నేను ఇచ్చిన విప్రో టాబ్లెట్స్ ఒకటి, VR4 ఒకటి, విప్రో 2 ఇచ్చాను.
ఓకే.
ఈ రెండిటితోటి మంచి రిజల్ట్స్ వచ్చింది. ఆవిడ కూడా హెల్తీగా ఫ్రీగా తిరగటం గానీ, ఆయాసం అది తగ్గినాయండి.
ఓకే. ఓకే.
అది ఆవిడే చెప్తారు ఆ విషయం.
అమ్మ మీ పేరమ్మా?
నా పేరు మాణిక్యం అండి.
మాణిక్యం గారు. వయసు ఎంతమ్మా?
వయసండి 45.
45. అంటే మీకు ఏమేం సమస్యలు ఉన్నాయి? గతంలో ఎలా ఉండేవారు? ఇప్పుడు ఎలా ఉన్నారు?
అంటే గతంలో బానే ఉండేది. కాపోతే 2 సంవత్సరాలు బట్టి మాకు ఆర్థిక ఇబ్బందులతోటి ఉండటంలోను నాకు ఆయాసం ఊపిరి కింద వచ్చేది.
హ్మ్.
నడుతుంటే ఓ దడొచ్చేసేది.
హ్మ్.
వచ్చేతే ఇలాగ ఉంటుందండి అనంటే చూసి డాక్టర్ గారు చేసేసారు.
హ్మ్.
చేసాక మీకు కొన్ని బిళ్ళలు ఇస్తామనంటే టాబ్లెట్లు ఇస్తామంటే సరే అన్నాను. అయి వేసుకున్నాక నాకు ఆయాసం, దడ అవి తగ్గినాయండి ఊరుకు.
హ్మ్. ఓకే. అంటే ఎన్ని రోజుల్లో తగ్గింది? ఎన్ని వేసుకున్నారు?
నేను 2 నెలలు వాడానండి. ముందు పట్టు ఒక నెల వాడాను. మళ్ళీ ఇప్పుడు వాడుతున్నాను. నాకు బానే ఉంది.
అంటే ఎన్ని వేసుకుంటున్నారమ్మా టాబ్లెట్స్?
పొద్దున్నే 2, పొద్దుగుమాల 2.
ఓకే. ఉదయం 2, సాయంత్రం 2 వేసుకుంటున్నారు.
ఆ! ఆ!
ఇంతకుముందు డయాబెటీస్ కూడా ఉండేదండి.
ఆహా!
షుగర్ కూడా ఉండేది. షుగర్ కూడా కంట్రోల్ అయింది.
హ్మ్.
తగ్గింది.
షుగర్ బిళ్ళలు వేసుకోవట్లేదుగా?
ఏసుకుంటలేదండి.
అంటే షుగర్ ఎంత ఉండేదండి?
షుగర్ బిళ్ళలు కూడా మానేసారు. ఆ!
ఫస్ట్ నాకు అదే ఫస్ట్ వత్తము.
హుహు.
అది వాడిన ఒక 20 రోజులకి నాకు కంట్రోల్ అయిపోయింది.
షుగర్ కంట్రోల్ అయిపోయింది. ఇంక టాబ్లెట్
ఆ!
ఇప్పుడు షుగర్
లేదు.
లేదు, ఏసుకుంటలేదండి.
టాబ్లెట్స్ వేయట్లేదండి అసలు.
ఓకే.
ఈ రెండే ఏసుకుంటున్నాను నేను, ఇంకే టాబ్లెట్ వాడట్లేదు.
ఇప్పుడు వీప్రో 10 కూడా తీసుకుంటున్నారండి?
అప్పుడు మెట్ఫార్మిన్ 500 mg tablets daily వాడాల్సొచ్చేది.
హుహు.
1000 mg కూడా వాడారు.
ఓకే.
1000 mg కూడా వాడారు. వాడిన తర్వాత 500 mgకి వచ్చారు.
హుహు.
తర్వాత ఇప్పుడు అసలు మొత్తం షుగర్ టాబ్లెట్స్ మానేశారు. అసలేం వాడరు.
కంప్లీట్‌గా లేదు.
అసలేం లేదు.
ఓకే. ఇప్పుడు టెస్ట్ చేసారా డాక్టర్ గారు?
ఆ! చేస్తాను. టెస్ట్ చేసాం.
ఎంతుంది డాక్టర్ గారు?
నార్మల్ 110, ఫాస్టింగ్ అయితే 80, 90 ఉండేది.
నార్మల్. ఆహా! ఓకే.
టిఫిన్ చేసిన తర్వాత 110, 120.
ఓకే. ఇప్పుడు అంటే షుగర్ టాబ్లెట్స్ కంప్లీట్‌గా తీసేసారు.
ఆ! కంప్లీట్‌గా మానేశారు.
అంటే ఇది స్టార్ట్ చేసిన ఎన్ని రోజుల్లో షుగర్ టాబ్లెట్ తీసేసారండి?
ఈ స్టార్ట్ చేసినాక
20 రోజుల్లో తగ్గిపోయింది.
20 రోజుల్లోనే తగ్గిపోయింది.
20 రోజులు. హ్మ్.
ఇప్పుడు HbA1c కూడా నార్మల్ ఉందా డాక్టర్?
నార్మల్‌గా ఉంది.
రిపోర్ట్స్ ఏమన్నా ఉన్నాయా డాక్టర్ గారు?
రిపోర్ట్స్ లేవు. చాలా నాళ్ళయింది చూసి. ఆ తర్వాత నుంచి ఇక బానే ఉంటుందని చెప్పి చూడట్లేదు.
ఓకే. ఓకే. ఒకసారి అవకాశం ఉంటే రిపోర్ట్ తీసుకోండి.
ఆ! తీసుకున్నాను.
ఇప్పుడు వి ప్రోటీన్ కూడా వాడుతున్నారండి?
ఈ ప్రోటీను వద్దామని స్టార్ట్ చేశాను.
ఓకే. మీ పేరేమన్నారమ్మా?
VR4 మాత్రం కంటిన్యూ వాడుతుంటాను.
మాణిక్యం.
మాణిక్యం గారు ఆస్తమా ప్రాబ్లంతో, అంటే గుండె దడ ఇబ్బంది, కాళ్ళు నొప్పులు, ఇలా రకరకాలుగా సమస్యలు అనేది చిన్న చిన్న సమస్యలతో ఇబ్బంది పడేవారు. ఆస్తమా అయితే 2 రోజులకు ఒకసారి ఇంజెక్షన్ చేయకపోతే నార్మల్ స్థితికి రాలేని పరిస్థితుల్లో ఇబ్బంది పడేవారు. ఇప్పుడు VR4 క్యాప్సూల్స్ని వాడుకోవటం వల్ల మేడం పూర్తిగా రికవర్ అవ్వటం అనేది జరిగింది. అలాగే వారికి షుగర్ ఉండి 1000 mg per day 2 ట్యాబ్లెట్లు వేసుకునేవారు. అలాంటిది స్లో స్లోగా షుగర్ ట్యాబ్లెట్ అనేది పూర్తిగా నిల్లయింది. ఇవాళ వారు చాలా సంతోషంగా ఉన్నారు. Thanks అమ్మా చాలా.
సరే.
డాక్టర్ గారు thank you sir.
వెళ్ళొచ్చండి.